Peddapalli జిల్లాకు సంబంధించి ఒక దేవాలయాన్ని ధ్వంసం చేసిన వార్త ఇప్పుడు telangana లో చర్చనీయాంశంగా మారుతా ఉంది. ప్రస్తుతం peddapalli జిల్లాలోని హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి ఆ దేవాలయం దగ్గర మనం ఇప్పుడు రావడం జరిగింది. ఒకసారి చూద్దాం అసలు ఏంది. ఇక్కడ మనం చూస్తే పెద్దమ్మ తల్లి దేవాలయం అని కనిపిస్తా ఉంది. సో ఈ దేవాలయాన్ని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు, వాళ్ళ పేర్లు కూడా బయటకు వస్తా ఉన్నాయి. సో ఆ వ్యక్తులు నిన్న సాయంత్రం సమయంలో వచ్చి ఈ దేవాలయం ధ్వంసం చేసే పరిస్థితి కనిపించిందట. సో ఇక్కడ ఉన్నటువంటి పూజారులు కూడా భయాందోళనకు గురైనటువంటి అంశం ఉండే. సో చూడొచ్చు. అయితే ఈ దేవాలయాన్ని కట్టించినటువంటి కొలిపాక నర్సయ్య, శంకరమ్మ వాళ్ళ పేర్లు ఇక్కడ రాపించడం జరిగింది. సో ఆ పేర్లు రాయడం వల్లనే ఇక్కడ రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతోంది. దానికోసమే ఈ ఘటనకి పాల్పడ్డారంటూ కూడా కొన్ని వార్తలు కనిపిస్తా ఉన్నాయి. సో వాస్తవానికి అసలు ఎందుకు ధ్వంసం చేయాల్సి వచ్చింది? ఇప్పుడు ఒక విగ్రహం అన్నప్పుడు చాలా విధాలుగా చూస్తూ ఉంటారు, ఎంతో దైవ ఆధారాలతో చూస్తూ ఉంటారు. సో ఎవరు కట్టించినా కూడా వాళ్ళ పేర్లు అనేది పెట్టుకోవడం సహజం. సో అట్లాంటిది ఒక పేర్లు పెట్టుకున్నారా అని చెప్పి ఈ విగ్రహం పైన దాడి చేయడం అయితే కరెక్ట్ కాదని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు కూడా, స్థానిక ప్రజలు కూడా చెప్తున్నటువంటి అంశం చూస్తున్నాం. కొంతమంది గుడి దగ్గర కూడా స్థానిక ప్రజలు ఉన్నారు. ఒక్కసారి వారి రియాక్షన్ కూడా తీసుకుందాం. అసలు ఏంటి, ఎందుకు ధ్వంసం చేయాల్సి వచ్చింది, సో ఈ గుడి పట్ల ఆ వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తులను ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళ స్పందన ఏందనేది వారిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. బాబాయ్, మీ పేరు?
శంకర్.
శంకర్. ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారా? ఇట్లా పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని ధ్వంసం చేశారని వార్తలు వస్తా ఉన్నాయి. అసలు ఏంటి, ఏం జరిగింది, ఎట్లా?
ఇప్పుడు ఎవరు గుడి కట్టించారు వాళ్ళ పేరు 40-50 లక్షలు పెట్టిన వాళ్ళు, గుడి కట్టించిన వాళ్ళ పేరు కంపల్సరీ ఉండాలి, ఉంటుంది. ఉన్నప్పుడు వాళ్ళ పేరు తీసేసుడు బాగా తప్పు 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 నర అవుతుంది. అటువంటి వాళ్ళ పేరు చేసిన వాళ్ళది ఏదైనా చర్యలు తీసుకోవాలా అని నేను కోరుకుంటాను.
అసలు ఏం జరిగింది, ఎందుకు
ఆయన పెద్ద మనిషి కొలిపాక నరసయ్య, ఆయన గుడి కట్టిస్తానని పేరు పెట్టినందుకు ఆయన పేరు తీసేసటానికి కారణం చేసి 7-8కి గొడవలు ఇక్కడ పేరు తీసేసే వరకు అంత తెల్లారినాక మాకు తెలిసింది.
గుడి కట్టించిన వాళ్ళ పేర్లు ఇక్కడ రాసుకోవడం తప్పైందని?
తప్పు లేదు. ఎవరు గుడి కట్టించిన రేపు కంపౌండ్ కట్టించిన ఆయన పేరు పెట్టుకోవచ్చు. మీద కమాన్ కట్టించిన వాళ్ళ పేరు పెట్టుకోవచ్చు. ఏది పెట్టింది ఎవ్వరు గుడి కట్టించినా కానీ ఏది కట్టించినా కానీ నీళ్ళ టాకి కట్టినా కానీ వాళ్ళ పేరు పెట్టించుకోవచ్చు. అలా దండం పెడతామా అని ఇటువంటి పనులు చేయొద్దా అని దండం పెడతాను.
అంటే ఇట్లా ఒక దేవాలయం పైన దాడి చేయడం అనేది కరెక్ట్ అంటారా?
బాగా తప్పు అది.
ఇది
దేవాలయం మీద ఇట్లా దాడి చేసుడు బాగా తప్పు, తప్పు, తప్పు నర.
ఇది మరి ఎలాంటి దారి తీస్తుంది? ఇలాంటి
ఇక ఇటువంటిదంటే ఇక మేము కులంసుగా నిర్ణయం తీసుకోవాలి. తీసుకొని ఏదన్నా చర్య తీసుకుంటేనే ఇది చర్య వస్తుంది, లేకపోతే రాదు. ఆటోమేటిక్గా మేము వచ్చినాం, వచ్చి గుడి చూసుకున్నాం. చూసేవారు ఇట్లా పేరు కొట్టేసింది, కొల్లిపా నరసాయ పేరు ఉండద్దు, 5 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు అయింది అంటే ఆయన 40-50 లక్షలు పెట్టిన ఆయన పేరు 10 లక్షలు కాదు, 1,00,000 రూపాయలు కాదు, 1000 రూపాయలు పెట్టిన పేరు ఉంటుంది, ఉండాలి. ఆడు దేవునికి దానం చేసినప్పుడు ఆయన పేరు ఎందుకు ఉండద్దు, ఉండాలి, ఉండాలి అని మేము ఇటువంటి పనులు చేయొద్దని దండం పెడతాను.
ఎవరు కట్టించినా కూడా గుడిపైన దాడి చేయాల్సిన అవసరం.
వరి కట్టించిన విషయం కాదన్న ఇక్కడ సమస్య. ఒక హిందువుల గుడి ఒక హిందూ ఎంత ముట్టుకోవాలి? ఒక క్రిస్టియన్ కానీ ఒక ముస్లిం కానీ ఒక గుడిలో ఇలా ఇలా జరిగితే రేపు పొద్దున ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందా? ఐకమత్యం లేదు. హిందువులు అంటే అంత చీప్గా చూస్తారు ఇక్కడ. అది ఒక క్రిస్టియన్ అయితే ఇలా పొద్దుగాల ఏమవుతుంది, ఒక ముస్లిం అయితే ఏమవుతుంది? ఇక్కడ రాష్ట్ర జరుగుతాయి, ఇక్కడ ధర్నాలు జరుగుతాయి. ఇలా మొత్తం పెద్ద పిల్లంతా మొత్తం బంద్ ఉంటుండే. ఒక గుడి ఎట్లా ముట్టుకున్నారు చెప్పు? ఒక పేరు కూసే విషయం కాదు కదా, ఒక గుడి ఎట్లా ముట్టుకున్నారో మీరు ఫస్ట్ ఆలోచించాలి. గుడికి తాళం బల కొట్టి ఒక గుళ్ళకు పోయారంటే దానికి ఎలా ముట్టుకుంటారు చెప్పు?
మీరు అన్నట్టుగానే ముస్లిం కావచ్చు, క్రైస్తవు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వాటిని కూల్చేస్తే మాత్రం ఇట్లనే స్పందించకుండా ఉండిపోతుండే కదా మీరు అన్నట్టుగానే.
కూలి ఎందుకు చేస్తారన్నా? మనసుతో ఒక అమ్మకు తండ్రికి తల్లికి పుట్టిన వాళ్ళమే ఎట్లా చేస్తారు? ఒక దేవత అంటే మన తల్లితో సమానం, తండ్రి ఒక తండ్రితో సమానం మన కులం అంటే. దానికి ఇట్లా పండించడం కరెక్ట్ కాదు. మా వాళ్ళు సుత అంత సైలెంట్గా ఉండడం కరెక్ట్ కాదు. పోలీసు వాళ్ళు చర్య తీసుకోవాలి. ఒక హిందువుల గుడి ఇట్లా చేసుకుంటే పోలీసులు రావాలి, చేయాలి, దాన్ని చర్య తీసుకోవాలి. నిన్న నుంచి ఈ వరకు పోలీసులు వచ్చిరా? మరి వారు అరెస్ట్ చేసిరా? ఒక ముస్లింలది అలా పొద్దుగాల పొద్దుగాల ఏమైనా జరిగితే ఆడ ముస్లింల కాడ ముందు కాడ 50 మంది ఉంటారు పోలీసులు. మన చర్చి కాడ 50 మంది ఉంటారు. మరి ఎందుకు గుడి కాడ ఎవరు లేరు, ఎందుకు లేరు?
అంటే హిందువులు అంటే చిన్న చూపు చూస్తారు అనుకో.
చిన్న చూపు చూస్తారు అన్న, చిన్న చూపు చూస్తారు. హిందువులు అంటే చిన్న చూపు చూస్తారు.
సో ఇట్లా దేవుని మీద రాజకీయం చేయడమే ఏం చెప్తారు ఫైనల్?
ఇక్కడ రాజకీయం అని కాదు, ఒక గుడికి వచ్చిన ఫస్ట్ మనం రాజకీయం మాట్లాడదు. ఇలా ఒక గుడికి ఎందుకు వచ్చిరో, గుడి తాళం బలగొట్టి అంత బాధ్యతగా గుడి ఒక దేవుణ్ణి బలగొట్టాలంటే అందరికీ దేవుడే.
ఇప్పుడు ఇక్కడికి ఎంతోమంది వస్తారు, ఎంతోమంది పోతారు. ఒక జాతర జరిగినప్పుడు అందరు మన కులం అడుగుతామా, దేవుని అడుగుతామా? అడగం కదా. ప్రతి ఒక్కరు వస్తారు, పోతారు. దాని గురించి దేని గురించి అనేది ఇప్పుడు ఒక వేరే వ్యక్తి కానీ ఇక్కడ ముస్లిం కానీ, ముస్లింల గుడే కానీ, మసీదే కానీ, మన క్రిస్టియన్ అటు పోయి మన చిన్న గోడ వలగొట్టిన సుత ఇలా రాష్ట్రం జరుగుతుంది peddapalli.
హిందువులని చిన్న చూపు చూస్తా ఉన్నారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ గుడిపైన దాడి చేసిన వ్యక్తులని కఠినంగా చర్యలు తీసుకోవాలి వారిపైన. దాదాపు ఈ గుడికి సంబంధించి కొలిపాక నరసయ్య, అదేవిధంగా శంకరమ్మ వీరు దాదాపు 40 నుంచి 50 లక్షల డబ్బు వెచ్చించి ఖర్చు పెట్టి దగ్గరుండి ఈ గుడి నిర్మాణాన్ని దగ్గరుండి నిర్మించడం జరిగింది. సో ఇవాళ వారు పేర్లు పెట్టుకున్నందుకు కొంతమంది మరి ఎమ్మెల్యే చొరవ తీసుకొని చేసినారు అని చెప్పి కూడా కొన్ని కథనాలు వినిపిస్తా ఉన్నాయి. సో ఇవాళ ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయా, లేకపోతే ఇంకా వేరే వ్యక్తుల అండదండలు ఉన్నాయా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాజకీయంగా పులుగుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఒక దేవుని పైన, ఒక దేవస్థానం పైన ఈ రాజకీయం చేయకూడదు. సో క్లియర్ కట్ గా దీనిపైన దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 24 గంటల్లో వారిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే భారీ ఎత్తున మరో ధర్నాలకు దిగుతామని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. కెమెరామ్యాన్ సురేందర్తో ప్రభాకర్, Mirror TV, peddapalli నుంచి.